పొద్దున లేవగానే ఉట్టిగా బదలాం చేస్తారు పాపం వీళ్ళు.
ఏం లేస్తారు ఫజర్ పొద్దున్న నమాజ్కు లేస్తారు కాక పని ఉందంటే హుషారే ఉంటారు ఇక అట్లే.
అదే కదా.
ఫజర్ నమాజ్ పడుతున్నా మార్నింగ్ ఏమంటారు?
అంతే.
నువ్వు ఎట్లా నేను పోనా నేను నాగి ఆంజనేయులు ముందురా.
మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇది పోయింది, అది లోపల మొత్తం ఎక్విప్మెంట్ ఖరాబ్ అయింది.
ఇక పిల్లలు కాక వెయిట్ ఎక్కువైనట్టు పల్చ ఉంది రేక్ అది పల్చ పతలాత అన్న అదే స్టాండర్డ్ లెక్క. ఏ మున్సిపల్ వాళ్ళు ఎవరు? నాగరాజ్ ఇది మందం ఏమని వేస్తే మళ్ళీ పతలా వేస్తే పోతుంది. పిల్లలు వస్తారు, మన పిల్లలు ఏం డబల్ ఎక్కుతారు.
డబల్ ఎక్కుతారు పిల్లలు. ఎవరు కూర్చుంటాడో వాడు కూర్చుంటారు.
చాలా మందికి కింద
ఇది హైట్ లెవెల్
కాదు కాదు,
సడన్గా ఉంది కదా,
కింద పడొద్దని.
इधर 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 देखते हुए बात करो।
इधर इधर
जरा इधर देखते बात करो।
बात करो, वैसी बात करो, देखो बात करो, बात करो, क्या प्रॉब्लम है बोलो।
అది స్పీడ్ లో రాగానే సడన్ ఉంది కదా, క్రాక్ వచ్చేసినాయి.
కొద్దిగా హైట్ ఉంది అనుకో ఇట్లా జారుతారు, ఇట్లా వచ్చి గుద్దుకున్నట్టు అవుతుంది, అంతేనా
जरा लॉन्ग होना बोल रहे हैं, थोड़ा हाइट और लॉन्ग होना ना रहता नहीं ना। म्यूनसिपल वाले तो देखना मेरे को तो वो बारिश में पिला देना माइक्रो
ఉంది కదా కొంచెం అయితే తీసేమని చిన్నవి ఉన్నాయి కదా, ఎక్కుతారు మళ్ళీ ప్రాబ్లం.
రతన్?
जा उसको जरा
भाई टोपी जरा इधर देखते हुए बात करो मैडम को ऐसा।
बस नीचे आओ बेटा, नीचे आओ, नीचे आओ, आराम से आओ। हाँ।
వాళ్ళ కాళ్ళ మీద వచ్చింది, అది కాళ్ళ మీద వచ్చింది.
ఎందుకంటే ఇట్లా కరెక్ట్ తగులుతుంది అది.
ఇది పైన ఏముండదు క్లోజ్.
బేరింగ్ పోయింది, వెయిట్ బ్యాలెన్స్
అంటే బాగా వాడుకుంటున్నారు అందరు,
యూజ్ అవుతుంది.
పిల్లలు బాగా వాడుకుంటున్నారు.
100% 200% యూజ్ చేస్తుంది దాన్ని.
డైలీ వస్తూ ఉంటాం కదా,
3 కిలోమీటర్స్ వస్తే 80 లక్షలు అయింది.
నా ఫోన్ కొంచెం.
అడుగుదాం ఎక్కడ కొంచెం కొంచెం వేసుకుంటూ పోదాం. అట్లయితే వీళ్ళకి సేఫ్ ఉంటుంది. ఇంకా తిరిగేటప్పుడు దాన్ని పట్టుకు వచ్చేస్తుంది. ఇది ఒక మంచిగా చేసి ఇవ్వాలి వీళ్ళకని ఉంది మరి. ఇదా
Good morning.
మంచిగా రోడ్లే అన్న ఏంటి చలో వెళ్దామా? అందరికీ నమస్కారం. జల్పల్లి ఫారెస్ట్ పార్క్ని పబ్లిక్ ఉపయోగించుకోవడానికి కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు యూజ్ చేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
అబ్దుల్ ఎట్లా అన్న?
సో చాలామంది ఇదరకటారు, చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఇప్పుడిప్పుడే అలవాటు పడుతూ వాకింగ్ కొంచెం చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. మా సోదరులు, ప్రెస్ సోదరులందరూ కూడా వాకింగ్ ఉపయోగించుకుంటున్నాం, బాగా ఉంది, ఇంకా బాగా చేయండి మేడం అంటే ఇక్కడికి రావడం జరిగింది. డెఫినెట్గా ఈ పార్క్ని ఇంకా కొంత బ్యూటిఫికేషన్ చేసి ఇక్కడున్న జనాలకి ఉపయోగపడేటట్టు తప్పకుండా చేయడం జరుగుతుంది. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల ఫారెస్ట్ ల్యాండ్స్ అన్నీ కూడా సేఫ్ గార్డ్ చేశారు. ప్రతి ఫారెస్ట్ ల్యాండ్ని I think ఇది 37 ఎకరాలు ఎన్ని ఉంటుంది, 175 ఎకరాల ల్యాండ్ ఇది.
175.
ఎక్కడ కబ్జా కాకుండా అన్ని ఫారెస్ట్ ఏరియాలో ఉన్న వాళ్ళ అన్ని ల్యాండ్స్కి మొత్తం మెష్ చేస్తూ సేఫ్ గార్డ్ చేయడం జరిగింది. వాకింగ్ ట్రాక్స్ చేసి ఉన్నారు. హైదరాబాద్ చుట్టుపక్కలనే దాదాపుగా 55 పార్కులు ఇట్లా చేసి ఇవ్వడం జరిగింది. దీనివల్ల పార్కులను సేఫ్ గార్డ్ చేయడం ఒకటైతే, లోకల్లో ఉన్న పబ్లిక్ అర్బన్ పార్క్స్ అని క్రియేట్ చేస్తూ ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జాంపుల్, మన పోలీస్ అకాడమీ దగ్గర ఒక అర్బన్ పార్క్ ఉంది. Every Sunday minimum 2000 members walking చేస్తూ ఉంటారు. సో అట్లాగే ఇది కూడా తప్పకుండా క్లీన్ చేసి నీట్గా పెడతాం, తప్పకుండా ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాను. పిల్లలకి, చిల్డ్రన్స్కి కూడా పెట్టడం జరిగింది. ఇంకా కొన్ని రిక్వెస్ట్లు చేస్తూ ఉన్నారు, ఇంకా కొంత ఇండోర్ స్టేడియం లాగా చేసిస్తే బాగుంటుంది మేడం అని అడుగుతూ ఉన్నారు. డెఫినెట్గా ఎగ్జామిన్ చేస్తాను. ముఖ్యంగా జల్పల్లి ప్రాంతంలో పిల్లలు ఆడుకోవడానికి ఎక్కడ కూడా గ్రౌండ్ అనేది లేదనేది ఎప్పుడు నేను ఫీల్ అవుతూ ఉంటాను. దాన్ని బేస్ చేసుకొని చేయడం జరిగింది. వీలుంటే ఎదురుగుండా ఏరియాను కూడా ట్రై చేస్తాను. అక్కడున్న ఫారెస్ట్ ల్యాండ్ కూడా చేసి అక్కడ లేడీస్కి ఇక్కడ జెంట్స్కి చేస్తే ఎట్లా ఉంటుందని కూడా డెఫినెట్గా ఎగ్జామిన్ చేసి వీళ్ళని తొందరలో నిర్ణయం తీసుకుంటాను.